భారత్ లో మూడో మంకీపాక్స్ కేసు నమోదు కావడంతో అలజడి రేగింది. దుబాయ్ నుంచి కేరళకు వచ్చిన వ్యక్తిలో వ్యాధి నిర్ధారణ అయినట్టు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఈసారి నమోదైన కేసు క్లేడ్ B1b virus రకం కావడంతో టెన్షన్ మొదలైంది.
భారత్లో మెల్లమెల్లగా మంకీపాక్స్ కేసులు పెరుగుతున్నాయి. దేశంలో మూడో మంకీపాక్స్ కేసు నమోదైంది. దుబాయ్ నుంచి కేరళకు వచ్చిన వ్యక్తిలో వ్యాధి లక్షణాలు బయటపడ్డాయని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. బాధితుడికి మంకీపాక్స్కు చెందిన క్లేడ్ B1b virus సోకినట్లు వెల్లడించారు. కేరళలోని మలప్పురంలో రెండో కేసు వెలుగులోకి వచ్చింది. రెండో వ్యక్తి కూడా UAE నుంచి భారతదేశానికి తిరిగి వచ్చాడు. ప్రాథమిక లక్షణాలు కనిపించిన తర్వాత రోగిని పరీక్షించగా మంకీపాక్స్ వ్యాధి సోకినట్లు నివేదికలో వెల్లడైంది. విదేశీ ప్రయాణం చేసే వ్యక్తులు ఎవరైనా సరే ఈ వైరస్ లక్షణాలు కనిపిస్తే వెంటనే ఆరోగ్య శాఖకు తెలియచేయాలని కోరారు. భారత్లో మొదటి మంకీపాక్స్ కేసు ఢిల్లీలో మొదలైంది. అయితే ఈసారి నమోదైన కేసు కాస్త డేంజర్ అని చెప్పుకోవాలి. క్లేడ్ B1b వైరస్పై ప్రపంచ ఆరోగ్య సంస్థ హెల్త్ ఎమర్జెన్సీని కూడా ప్రకటించింది. ఢిల్లీ ఆసుపత్రిలో చికిత్స పొందిన బాధితుడు ఇప్పటికే డిశ్చార్జ్ అయ్యారు. ఆఫ్రికాలో మంకీపాక్స్ కేసులు పెరుగుతున్న దృష్ట్యా ప్రపంచ ఆరోగ్య సంస్థ కొన్ని వారాల క్రితం ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. 2 ఏళ్ల క్రితం కూడా మంకీపాక్స్ వైరస్ ప్రపంచంలోని చాలా దేశాల్లో వ్యాపించిందని WHO తెలిపింది. ఆ సమయంలో ప్రపంచవ్యాప్తంగా 1,00,000కు పైగా కేసులు నమోదయ్యాయి. మంకీపాక్స్పై కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ పూర్తి స్థాయిలో రెడీ అయ్యింది. మంకీపాక్స్ వైరస్ విషయంలో పెద్దగా భయాందోళన చెందవద్దని ప్రభుత్వం ఇప్పటికే సూచించింది. ప్రజలకు తగిన సూచనలు చేసింది. అంతేకాదు, మంకీపాక్స్ రోగులను గుర్తించడానికి ప్రభుత్వం విమానాశ్రయాలలో పరీక్షల సంఖ్య కూడా పెంచింది. దీనితో పాటు ఎవరికైనా ఏదైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలని ప్రజలకు విజ్ఞప్తి చేసింది. భారత్లో నమోదైన మొదటి కేసులో వెస్ట్ ఆఫ్రికన్ క్లాడ్ 2 ఎంపాక్స్ వైరస్గా గుర్తించారు. దీంతో WHO నివేదించిన వైరస్కి భారతదేశంలో వెలుగులోకి వచ్చిన మొదటి రోగికి సంబంధం లేదని ఆరోగ్య మంత్రిత్వ శాఖ చెబుతోంది. ఇప్పుడు వెలుగులోకి వచ్చిన మూడవ రోగికి గ్రేడ్ 1B virus సోకిందని వెల్లడించింది.